నిరుపేద కుటుంబాల సొంతింటి కలను నిజం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం మరింత పురోగతి సాధిస్తోంది. sangareddy జిల్లా కలెక్టర్ kranthivalluru గురువారం వట్పల్లి మండలం షాద్నగర్ గ్రామంలో లబ్ధిదారులకు మంజూరైన ఇళ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధిదారులు తమ సొంత ఇంటిని నిర్మించుకునేందుకు అన్ని విధాలుగా ప్రభుత్వ సహాయాన్ని అందిస్తుందని చెప్పారు. లబ్ధిదారులకు మంజూరైన పత్రాలను కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పాండు, అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. అంతకుముందు కలెక్టర్ ఆందోల్ మండలంలోని నేరేడుగుంట, వట్పల్లి మండలంలోని గట్టుపల్లి గ్రామాల్లో బడిబాట, అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాలను ప్రారంభించారు. మోడల్ ఇళ్లను లబ్ధిదారులకు చూపించి, నిర్ణీత వ్యయంతో ఇల్లు నిర్మించేందుకు ప్రోత్సహించాలని సూచించారు. ఈ కార్యక్రమం వల్ల సమాజంలో ఇళ్ల కల సాకారం అవుతుందని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
గ్రామంలో ముందుగా సర్వే జరిగింది, కానీ మ్యాప్ అన్నది లేదు. మరి ఇప్పుడు డీజీపీఎస్ సహాయంతో అన్ని ల్యాండ్ పార్సల్స్ కూడా సర్వే చేస్తూ వాటన్నిటికీ కూడా భూభారతి చట్టం కింద భూభా భూధార్ ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మరి ఈ సర్వేలో మొత్తం ఐదు వందల ఎకరాలు ఈ గ్రామంలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇరవై సర్వే నెంబర్లు ఉన్నాయి ఆల్రెడీ, ఇరవై ఒక్క సర్వే నెంబర్లు ఉన్నాయి ఆల్రెడీ. దీనికి సంబంధించి పదహారు సర్వే నెంబర్ల వరకు మొత్తం రీసర్వే కంప్లీట్ అయ్యి అవ్వడం జరిగింది. మిగతా సర్వే నెంబర్లు కూడా ఇంకొక ఆరు వారం రోజుల లోపల పూర్తిగా కంప్లీట్ చేసుకొని మ్యాప్స్ తయారు చేయడం మరియు ఫర్దర్గా భూధార్ అన్నది ప్రతి ల్యాండ్ పార్సల్కి కూడా ఇవ్వడం అన్నది జరుగుతుంది. Thank you.
అంటే కొంతమంది
అంతా ఎంజాయ్మెంట్ సర్వే, గ్రామంలో ఉన్న ప్రతి ఏదైతే మనకున్న ఐదు వందల ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉందో దానికి సంబంధించిన ఎంజాయ్మెంట్ సర్వే డీజీపీఎస్ సహాయంతో ఎవరెవరు వ్యవసాయం సాగులో ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు అన్నది మనం ల్యాండ్ పార్సల్స్ గుర్తించడం జరిగింది. సో దాంట్లో టైటిల్ అన్ని కూడా మనం రిజిస్టర్లో రాసుకోవడం జరిగింది. అటువంటి వ్యత్యాసం ఎక్కడ వచ్చినా కూడా భూభారతి కింద వారికి పరిష్కారం అన్నది చూపించడం జరుగుతుంది.
అంటే.
ప్రాజెక్ట్ కింద రాష్ట్ర స్థాయిలో కొన్ని విలేజెస్ ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో షాహిద్ నగర్ వట్పల్లి మండలం ఒకటి. సో ఈ పైలట్ ఆధారం చేసుకొని మిగతా గ్రామాల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది.